హాయ్ అండి. పండగ ముందు ఫామ్ హౌస్కి వెళ్ళి వచ్చేటప్పుడు షాపింగ్ చేద్దామని ఇలా రాజమండ్రిలో ఆగామన్నమాట. ఇది అప్పుడు వీడియో అండి, నేను అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఆ రోజు మేము షాపింగ్ ఏమేమి చేసామో ఏంటో చూసేద్దురు రండి. Welcome back to my channel Sakhi thoughts. అప్పటికే మేము రిటర్న్ వచ్చేసరికి రాజమండ్రి మధ్యాహ్నం అయిపోయిందండి. ఇంకా లంచ్ చేసి అప్పుడు షాపింగ్కి వెళ్దాం అనుకుని ఇలా క్షత్రియ ఇన్కి అయితే వచ్చేసామండి. ఇది నది ఒడ్డున ఉంటుంది కాబట్టి చక్కగా అక్కడ పీస్ఫుల్గా ఉంటుంది అన్నట్టుగా ఈ హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడైతే ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి. ప్రశాంతంగా చుట్టూ ఉన్న వ్యూ అయితే నది ఒడ్డున కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంది. మీలో ఎవరైనా వెళ్ళకపోతే కనుక ఈ రెస్టారెంట్కి ఒకసారి విజిట్ చేయండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. మేము రాజమండ్రి వచ్చినప్పుడల్లా ఎర్లీ మార్నింగే బయలుదేరిపోతామండి ఎప్పుడు వచ్చినా. ఎందుకంటే ఒకసారి షాపింగ్ పనులు మనకు కావాల్సినవన్నీ ఒకరోజే తెచ్చేసుకోవచ్చు కదా అన్నట్టుగా. పదే పద్దాక రాజమండ్రి రావాలంటే కొంచెం కష్టం కదా. సో అందుకని అన్ని పనులు ఈరోజే పెట్టుకున్నాము. మెయిన్ ఏంటంటే పండగ సీజన్ కదండి, ఇంక ఇంట్లో అందరికీ బట్టలు తీసుకుందాం కదా అని వచ్చేసాము. పండగ హడావుడి కదండి. మేము వెళ్ళేసరికి బజార్ అంతా కూడా చాలా రష్గా ఉందన్నమాట. ఇంకా మేము ఫ్యాన్సీ పని కూడా ఆ రోజే చూసుకున్నాము. అస్తమానం మీరు అందరూ అడుగుతారు కదా paintings అవి ఎక్కడ తీసుకుంటాను ఏంటి అనేసి. ఇదిగోండి రాజగురు షాప్ అని ఉంటుంది నల్లమన్సందులో, ఓకే స్టోర్సు. అక్కడైతే ఇవన్నీ తీసుకుంటానన్నమాట. ఒకసారి కొంచెం బల్క్గా తెచ్చేసుకుంటాను, ఇంకా అస్తమానం వెళ్ళే అవసరం ఉండదు కదా. తర్వాత అయితే బంగారమ్మ మ్యాచింగ్ హౌస్కి అయితే వచ్చేసామండి. మా ఇంట్లోకి వచ్చేసి న్యూ సోఫా సెట్ అయితే ఒకటి తీసుకున్నాం అండి. ఇంకా దాని మీదకైతే క్లాత్ల కోసమని వచ్చానమాట. ఈ షాప్ వాళ్ళు అయితే నాకు ఎప్పటి నుంచో తెలుసండి, చాలా రీజనబుల్ రేట్స్లో హోల్సేల్గానే ఇస్తారు నాకు. ఇంకా అందుకని ఇక్కడ క్లాత్స్ అవి కూడా చాలా బాగుంటాయి. అందుకని ఇక్కడికే వచ్చి ఎప్పుడు తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ చాలా ఐటెం ఉందండి, అన్నీ చూసాం. కానీ నాకేంటంటే ఎప్పుడు సోఫాకి మ్యాచింగ్ అయ్యేటట్టు ఉండాలనిపిస్తుంది. ఇక్కడ క్లాత్లు ఉన్నాయి బాగున్నాయి, కానీ కలర్స్ అయితే నాకు సూటబుల్ అవ్వట్లేదు. ఇంక ఇది కాదు అది, అది కాదు ఇది అని చూస్తున్నాను. ఇటు సైడ్ ఉన్నదైతే ఇదైతే బాగుందండి, కానీ కలర్ మ్యాచ్ అవ్వలేదు. దాని కిందది ఉన్నది చూసారా, అదైతే బాగానే ఉంది కానీ క్లాత్ బాగాలేదు. నాకు కలర్ మ్యాచ్ అయింది కానీ క్లాత్ బాగాలేదనమాట. ఇంకా ఇవాళ దొరకవేమో అనుకుంటున్న సమయంలో అయితే నాకు అలా కింద ఒక లుక్ వేసేసరికి అక్కడ కనిపించింది. ఇది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నేను ఏం తీసుకున్నానో లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను.
ఇక్కడైతే బెడ్షీట్ల దగ్గర నుంచి, కర్టన్స్ దగ్గర నుంచి, డోర్ మెట్ల దగ్గర నుంచి అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయండి. మనకి ఇంటీరియర్గా మనకి ఏ క్లాత్ కావాలన్నా కూడా మనకి ఇక్కడ దొరుకుద్ది అనమాట. ప్రతిదీ అవైలబుల్గా ఉంటుందండి. బజార్ చూసారా ఎంత క్లౌడీగా ఉందో. పండగ హడావిడంతా ఇక్కడే ఉందన్నమాట. అసలు మనం ఈ బజార్ నడుస్తుంటే టైం తెలియదండి, అసలు ఎంత దూరమైనా ఈజీగా నడిచి వెళ్ళిపోతాం. నెక్స్ట్ అయితే గిఫ్ట్ షాప్కి వెళ్ళామండి. ఏదైనా మంచి డెకరేటివ్ పీసెస్ ఏమన్నా ఉన్నాయేమో అని చూద్దామని వెళ్ళాం. కానీ ఇక్కడైతే చాలా కాస్ట్ చెప్తున్నారు. ఐటెం అయితే చాలా బాగుందండి, అంత కాస్ట్ వర్త్ కాదు అనిపించి వేరే షాప్కి వెళ్దాం అన్నట్టుగా ఇంక ఇక్కడి నుంచి అయితే మేము వేరే షాప్కి వెళ్ళాం అనమాట. సోఫా సెట్ తీసుకున్నానన్నాను కదండి, దానికి టీపాయ్ మీదకి ఏదైనా దొరుకుద్ది అన్నట్టుగా వచ్చాను. కానీ నాకు ఇక్కడ అంత అంటే నచ్చినవి అయితే బాగా చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి అయితే నచ్చలేదు. ఇంకా వేరే షాప్కు చూసి ఆ తర్వాత ఆలోచిద్దాం అన్నట్టుగా ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్లవర్ వేజ్ షాప్కి వచ్చామండి. ఇక్కడైతే ఐటెం చాలా బాగుంది, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ కూడా హోల్సేల్ రేటే అనమాట. రేట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే పీసులు లెక్కండి, మనమే సెట్ చేసుకోవాలి. మనకి ఏ ఐటెం నచ్చిందో ఐటమ్, ఫ్లవర్స్ కానీ బడ్స్ కానీ ఇలాగ ఏ ఐటెం తీసుకున్నా కానీ మనమే దాన్ని డెకరేట్ చేసుకోవాలి. ఇక్కడ పీస్ లెక్క అమ్మేస్తున్నారనమాట. కానీ రేట్స్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయండి ఇక్కడైతే. ఇంక నేనైతే ఒకటి ఓకే చేసుకున్నానండి. ఇదివరకైతే నేను మా ఇంట్లో తీసుకున్న ఫ్లవర్ వేజ్లు అన్నీ కూడా ఇక్కడే తీసుకున్నాను. నాకు బాగా నచ్చుతాయి, మనం వాష్ చేసినా కానీ ఏం అవ్వవు అనమాట. సో అందుకని నేను అక్కడ తీసుకుంటాను. నెక్స్ట్ అయితే జీమాల్కి వచ్చేసామండి. ఇంక ఇక్కడైతే మా వాళ్ళకి కావాల్సినవి అన్నీ తీసేసుకున్నారనమాట. ఇంక ఈరోజు షాపింగ్ అంతా అయ్యేసరికి ఈవినింగ్ ఫైవ్ అయిపోయిందండి. ఇంకా బ్యాక్ టు హోమ్ వచ్చేసామన్నమాట. రోజంతా తిరిగి తిరిగి ఇంటికి వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోయామండి. ఇంకా నేను తీసుకున్న సోఫా కవర్స్ అయితే ఇవేనండి, మంచిగా మ్యాచ్ అయినాయి. సేమ్ కలర్ దొరికినాయి అన్న చెప్పాను కదా, సేమ్ సోఫా కలరే దొరికిందండి. అవుట్లైన్ అంతా కూడా సోఫా కలరే. ఇదిగో టేపాయి చూస్తున్నారు కదా, సేమ్ ఆ కలరే సోఫా సెట్ అయితే. ఇదంతా కూడా ఒక తాన్లాగా సెట్ ఇచ్చేసాడండి, టెన్ పీసెస్. ఇంకా నేనైతే మనకు ఏ విధంగా కావాలో ఆ విధంగా కట్ చేద్దాం అన్నట్టుగా ఇదిగో ఇలాగా కట్ చేస్తున్నాను.
ఇప్పుడు మేము తీసుకున్న సోఫా సెట్ అయితే జనరల్గా అలాగే బాగుంటుందండి. కానీ ఇంకా విక్కీగాడు చిన్నోడు కదా, ఇంకా వాడు తొక్కేసి చిరాకు చేసేస్తాడు అన్నట్టుగా ఈ షీట్లు అయితే తీసుకున్నాము. అవి వేస్తే కొంచెం బాగుంటుంది కదా అని. కానీ సేమ్ కలర్ దొరికిన వల్ల నేనైతే చాలా హ్యాపీ అనిపించిందండి నాకు. ఇన్నాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మేము సోఫా సెట్ ఏం వేయలేదండి. పిల్లలు చిన్నోళ్ళు కదా, కొంచెం అల్లరి చేస్తారు అన్నట్టుగా. ఇంక ఇప్పుడైతే కొంచెం పెద్ద అయ్యారు కదా, వాళ్ళు అర్థం చేసుకుంటారు అన్నట్టుగా ఇప్పుడైతే ఈ సోఫా సెట్ అయితే తీసుకున్నామండి. ఇంకా నేను తీసుకున్న ఫ్లవర్ వేజులు అయితే ఇవండి. ఇంకా ఇక్కడ బేస్ కూడా నేను విడిగానే తీసుకున్నాను. ఈ ఫ్లవర్ వేజులు, లీవ్స్, మొగ్గలు అన్నీ కూడా విడివిడిగా తీసుకుని ఇలా డెకరేట్ చేస్తున్నాను అనమాట. విడిగా తీసుకున్న మళ్ళీ అయినా హోల్సేల్ కాబట్టి నాకు చాలా బాగా అనిపించిందండి. రేట్ కూడా అవైలబుల్గా ఉంది, లుక్ వైజ్గా కూడా బాగుంది. సోఫాకైతే కార్నర్లో నాకు కొంచెం ఖాళీ అనిపించింది, ఆ కార్నర్లో పెడదామన్నట్టుగా ఇదిగో ఈ విధంగా అయితే ఒక మూలం సెట్ చేశానన్నమాట. ఇదిగోండి సోఫా కవర్స్ని అయితే ఈ విధంగా అరేంజ్ చేసాము. ఇంత షాపింగ్ చేశాను కానీ నాకు టీపాయ్లో రాళ్ళు దొరకలేదన్నమాట. ఆ స్టోన్స్ కూడా దొరుకుంటే ఇంకా బాగుండు. ఇంకా ఒక్క షాపింగ్ ఉండిపోయింది. మళ్ళీ తెచ్చినప్పుడు మీకు కంపల్సరిగా చూపిస్తాను. ఇదిగోండి టీపాయ్ అయితే ఇలా గ్లాస్ టీపాయ్ ఇచ్చాడు, మధ్యలో వైట్ స్టోన్ ఇచ్చాడు కదా. నేనైతే ఆ చుట్టూ కూడా వైట్ స్టోన్ బయట నుంచి తెచ్చింది వేద్దాం అనుకున్నాను. ఇంకా మొత్తానికైతే సోఫా సెట్ లుక్ అయితే ఇదండి. నాకైతే కలర్స్ బాగా క్లాత్లు కూడా దొరికినాయి కాబట్టి నేను చాలా హ్యాపీ అయిపోయాను. మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.